సో సత్యబాబు గారు, ఇప్పుడు ఇండోర్ ప్లాంట్స్ లో అంటుకట్టడం ఏమన్నా ఉంటుంది అసలు వాటికి?
ఏముండదన్న, ఏ ఓన్లీ సీడ్ డెవలప్ చేస్తారు.
ఇండోర్ ప్లాంట్స్ లో అసలు ఉండవు కదా?
దాని చిన్న చిన్న మొక్కల్ని వచ్చి నర్సరీ ప్లాంట్స్లో మనకి మహారాష్ట్ర పూనా దగ్గర ఉంటాయన్న, వాళ్ళు డెవలప్ చేసి తయారు చేస్తే మేము అక్కడ పెద్ద నర్సరీలు ఉంటాయి, అక్కడికి వెళ్ళి పర్చేజ్ చేసి తెస్తామన్న.
ఓకే, మామూలుగా అయితే అసలు ఇండోర్ ప్లాంట్స్ లో అంటుకట్టడం అనేది ఉండదు.
అంటు కట్టడం అంటూ ఏముండదు.
సో అవుట్డోర్ ప్లాంట్స్ లో ఉంటుంది కదా?
ఉంటుందన్న. మనకి అవుట్డోర్ ప్లాంట్స్ అన్ని పెద్ద ప్లాంట్స్ మామిడి, జామ ఇలాంటి వాటికి అన్నిటికి అంటు కడతారు.
ఓకే
అంటే క్రాప్ ఎక్కువ రావడానికి, చిన్న వయసులో ఫ్లవరింగ్ రావడానికి ఇలాగ అంటుకట్టి మంచి వెరైటీస్ ఏ వెరైటీస్ అయినా రెడీ చేస్తారు.
ఓకే ఓకే సత్యబాబు గారు, ఇప్పుడు అట్లానే ఇప్పుడు ఇండోర్ ప్లాంట్స్ కి ఎక్కువగా కంప్లైంట్స్ మీకు ఎలాంటివి ఎక్కువ వస్తుంటాయి? అంటే
ఇండోర్ ప్లాంట్ అంటూ కంప్లైంట్ ఉండదన్న, ఓన్లీ వాటర్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
వాటరే డిపెండెంట్. ఓకే
ఆ వాటర్ ఎంత తక్కువ పోసుకుంటే అంత లైఫ్ ఎక్కువ వస్తుంది. దాంతోపాటు ఎప్పుడైనా మనం డిఏపి యూజ్ చేస్తే కొంచెం మొదలు ఒక టూ త్రీ గుడ్ల కింద ఉంటాయన్న, గుళికల కింద అవి వేసుకుని యూజ్ చేసి పైన మెడిసిన్ ఒక మంత్కి ఒకసారన్నా యూజ్ చేస్తే మంచి గ్రోత్ ఉంటుంది.
ఓకే
గ్రోత్ అంటూ ఇండోర్ ప్లాంట్ తక్కువ, లైఫ్ ఎక్కువ ఉంటుంది, దాని లైఫ్ టైం ఎక్కువ పెరుగుతుంది.
ఎస్ ఓకే సత్యబాబు గారు, అయితే మీరు ఇచ్చే సజెషన్ ఏంటి అంటే ఇండోర్ ప్లాంట్స్ కానీ అవుట్డోర్ ప్లాంట్స్ కానీ మంచి వీటికి ఇచ్చే ప్లాంట్స్కి ఇచ్చే మంచి ఫుడ్ ఏదని చెప్తే ఏదని చెప్తారు న్యాచురల్ గా?
న్యాచురల్ కనుక మనకి ఆర్గానిక్ వర్మి కంపోస్ట్ ఉందన్న, అంటే వానపాములు ఎర్రలు అంటారు, వానపాములు ఎరువు మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది.
ఓకే ఎస్ సో వానపాములు అంటారు.
ఒక ఫైవ్ కిలోస్ ప్యాకెట్ ఉంటుంది, ట్వంటీ ఫైవ్ కిలోస్ ప్యాకెట్ ఉంటుంది. అది ఆర్గానిక్ మెడిసిన్, అది యూజ్ చేయొచ్చు.
ఓకే
దాంతోపాటు మనం మొక్కలు ఈ పాట్ నుంచి వేరే పాట్కి మారుస్తాం. మార్చినప్పుడు సాయిల్ వేస్తాం. ఆ సాయిల్లో vermi compost and cocopeat mix చేస్తే అది దానికి వర్మీ కంపోస్ట్ ఏమో బలాన్ని ఇస్తుంది, కోకోపీట్ ఏమో ఏరు వృద్ధి ఎక్కువ చెందడానికి, మనకి ఫ్రీగా మొక్క ఫ్రీగా వెళ్ళటానికి, వాటర్ ఫ్రీగా తీసుకో తీసుకోవడానికి కోకోపీట్ ఉపయోగపడుతుంది.
yes yes okay
indoor ప్లాంట్కి ఎక్కువ కోకోపీట్ యూజ్ చేస్తాం.
ఓకే సో ఇదేంటన్నా మనకి ఇదేంటి వెరైటీ?
ఇది టేబుల్ ఫామ్ అంటారన్న.
Table form.
మన ఆర్కే ఫామ్ ఎలాగో ఇది అలాగా, ఇది పెద్ద మొక్కలు ఉంటాయి.
ఎస్ అవును.
దీనికి దీనికి డిఫరెంట్ ఫుల్ ఇండోర్ ఇది.
ఎస్
వాటర్ పది రోజులు పోయిపోయినా ఇది డ్యామేజ్ అవ్వదు మొక్క, టెన్ డేస్ అయినా ఉంటుంది.
యాక్చువల్ టేబుల్ ప్లాంట్ మొక్క నేను కూడా చూసాను, ఇంత పెద్ద సైజులో చూసాను.
అది అరికా ఫామ్ అన్న.
ఎస్
ఇది టేబుల్ ఫామ్. మనకి ఇండోర్లో ఫుల్ ఇండోర్ ఇది బాగా యూజ్ చేస్తారు.
ఇంకా పెద్దదవుతుందన్న ఇది? ఇంతే ఉంటుందా?
పెద్దది అవుతుంది అన్న, చాలా టైం పడుతుంది, చాలా టైం పడుతుంది.
ఓకే, చాలా టైం పడుతుంది. ఎంత దీని కాస్ట్ ఎంత?
దాని కాస్ట్ వచ్చి టూ హండ్రెడ్.
Two hundred. Okay
అంతా హోల్సేల్ రేట్స్ అన్న, తగ్గించేస్తాం.
ఇంకా ఒకవేళ మీకు కావాల్సి అంటే ఇంకా డిస్కౌంట్ కూడా ఇస్తా అంటున్నారు. కావాలంటే కింద డిస్క్రిప్షన్ లో వీళ్ళ నెంబర్ ఇస్తాం, కాంటాక్ట్ కూడా అవ్వచ్చు. సో ఇంకా మొక్కల గురించి ఒకసారి చూసేద్దాం వీళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయి. సో ఇదేం వెరైటీ అన్న?
ఈ ఇది చైనా బాల్ అంటారు అన్న దీన్ని.
ఇది చైనా బాల్.
ఇది కొంచెం
ఓకే, పేరుకు తగ్గట్టుగానే కనిపిస్తున్నట్టుంది, బాల్ టైప్.
రౌండ్గా మనకి గుమ్మాల దగ్గర అక్కడ గిఫ్ట్ ఇవ్వడానికి ఇది వాడతారు ఇండోర్ ప్లాంట్స్ అనేది కూడా.
లెస్ అవును, రౌండ్ టైప్. ఎస్, గిఫ్ట్ ఐటమ్ లాగానే ఉంది.
కొంచెం వెలుతురు తగిలితే గ్రోత్ బాగుంటుంది, ఇది షేప్ రౌండ్గా వస్తుంది.
ఓకే, ఇప్పుడు ఇండోర్ ప్లాంట్స్ కి కొంచెం సన్ లైట్ కూడా ఇచ్చే మొక్కలు కూడా ఉంటాయన్న?
ఉంటాయన్న.
Okay
sunlight ఇచ్చి కొంచెం వేరేగా ఉంటాయి, మొత్తం సన్లైట్ ఇవ్వకుండా ఉంటాయి. మనకి ఫిట్టర్ క్వార్టర్ ఇలా ఉంటుంది, స్నేక్ ప్లాంట్ గట్రా దానికి కొంచెం సన్లైట్ తగిలిన ఇబ్బంది ఉండదు, గ్రోత్ బాగుంటుంది.
ఓకే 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 సత్యబాబు గారు ఇదేంటి?
ఇది ఇండోర్ ప్లాంట్లో పికాక్ ప్లాంట్ పికాక్ ప్లాంట్ అంటారు.
ఎస్
దీంట్లో కూడా మన దగ్గర పికాక్ ప్లాంట్లో కూడా ఒక ఫోర్ ఫైవ్ వెరైటీస్ ఉన్నాయి.
ఎస్,
ఇది దీని కాస్ట్ కొంచెం ఎక్కువగా ఉన్నా కానీ కొంచెం చూడటానికి బాగుంటుంది అన్న.
చాలా బాగుంది, అట్రాక్టివ్ గా ఉంది. పికాక్ ని చూసినట్లుగా కనిపిస్తుంది.
ఉంటుంది.
యాక్చువల్లీ వీటికి పేర్లు ఎలా పెడతారో తెలియదు కానీ సో దానికి సింక్ అయ్యేటట్లుగానే కనిపిస్తున్నాయి కదా.
అవునన్న.
సో ఎంత అన్న దీని కాస్ట్ ఎంత?
దాని కాస్ట్ వచ్చి త్రీ హండ్రెడ్ ఉంటుందండి.
Three hundred.
Three hundred.
Okay okay మామూలుగా ఇదైతే సైజ్ ఎంత ఉంటుందన్న?
ఏ సైజ్ అండి?
ఇది సైజ్ ఇంతేనా ఇంకొంచెం పెద్ద ఏమన్నా అవుతుందా?
సైజ్ పెద్ద పెరగవన్నీ వింతే అన్న.
ఇంకా పెరగవు, ఇంతే. వీటిలో కలర్స్ ఏమన్నా ఉంటాయా?
కలర్స్ ఉంటాయన్న, ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయన్న.
ఫోర్ ఫైవ్ కలర్స్ వీటిలోనే. ఏ కలర్స్ ఉంటాయన్నా?
ఉన్నాయి మనకి వెనకాల అవైలబుల్గా ఉంది ఒకసారి.
ఓకే, అక్కడ అక్కడ. ఓకే, ఇదా?
అదేనా దాని పక్కన ఉన్నాయి
ఓకే, ఇది మాత్రం నిజంగా చూడడానికి పికాక్ లాగానే కనిపిస్తుంది.
ఉంటుందండి. కొంచెం లైఫ్ తక్కువ ఉంటుందండి, ఇది తక్కువ ఉంటుంది.
లైఫ్ తక్కువ ఉంటుందా అంటే ఎట్లా, కేరింగ్ బట్ట?
కొంచెం డ్యామేజ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకని దీన్ని గిఫ్ట్ పర్పస్కి ఎక్కువ వాడతారు.
ఓన్లీ గిఫ్ట్ పర్పస్ కి మంచిగా ఉంటది అంటారు.
మంచిగా ఉంటుందండి.
ఓకే, సో ఎట్లా ఉంటుందన్న ఇప్పుడు మీ నర్సరీ అంటే సమ్మర్ సమ్మర్ లో ఎక్కువ ఎండకి చనిపోతా ఉంటాయి, వర్షాకాలం వచ్చిందంటే వాటర్ ఎక్కువైనా కానీ కింద ఎక్కువ చదలు కానీ పాచి పట్టిపోయి కానీ చనిపోతా ఉంటాయి.
అలా అలాగే అలాగే ఏమి ఉండదన్న, ఏం డ్యామేజ్ అవ్వవు.
ఎలా మెయింటైన్ చేస్తారు మీరు?
సమ్మర్ ఉందంటే డైలీ టూ టైమ్స్ వాటర్ కొడతాం.
ఓకే
రైనీ సీజన్ ఉందంటే వాటర్ వాడడం, దాన్ని బట్టి మొక్క పరిస్థితిని బట్టి మేము వాటర్ కొట్టడం, ఎప్పటికప్పుడు మెడిసిన్ వేసుకోవటం, డిఏపి వేసుకోవటం, పైన స్ప్రేయింగ్ స్ప్రేయింగ్ చేసుకోవటం, ఇలాగన్నీ చేసుకుంటాం అన్న ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే, చేస్తూ ఉంటారు.
ఇబ్బంది
సో ఎక్కువ మొక్కలు చనిపోవడం అసలు ఉండదా రెగ్యులర్ గా?
ఏముండదన్న మా దగ్గర ఏముండదన్న, ఏదో ఉంటుందన్న. ఒక వందకో రెండు మొక్కలు మూడు మొక్కలు పోతుంది కామను, పెద్ద ఏముండదన్న.
ఓకే,
మా దగ్గర వచ్చిన మొక్కలు వచ్చినట్టు వెళ్ళిపోతే.
వెళ్ళిపోతా ఉంటాయి. ఓకే
మా దగ్గర ఆల్ వెరైటీస్ ఎక్కువ ఉంటాయన్న అన్ని.
ఓకే, ఇదేం వెరైటీ అన్న?
ఇది జీజీ ఇందాక చూపెట్టాను కదా బ్లాక్ జీజీ, ఆ దాంట్లో ఇది గ్రీన్ అన్న.
ఎస్, Okay, green colour.
Air pure number one మొక్క అన్న.
ఇందాక మనం చూసిన దాంట్లో అది గ్రీన్ కదా.
ఇది అది బ్లాక్, ఇది గ్రీన్ అన్న.
ఓకే,
ఇది మంచి ఎయిర్ ప్యూరిఫైర్ మొక్క, ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో పెడతారన్న. ఇది మ్యాక్సిమం ప్రతి ఇంట్లో ఉంటుంది.
ఎస్, అవును.
ఇది ఒకటి స్నేక్ ప్లాంట్ ఒకటి మ్యాక్సిమం పెడతారన్న.
ఓకే, అదెంతన్నా కాస్ట్?
ఇది పెద్ద మొక్క కాబట్టి త్రీ ఫిఫ్టీ అన్న. ఏం బ్యాక్ సైడ్ చిన్నవి ఉన్నాయి, వన్ ఎయిటీ అన్నది.
ఓకే ఓకే, ఇది వన్ ఎయిటీ చిన్నదా?
వన్ ఎయిటీ చిన్నది.
వీటిని కూడా గిఫ్ట్ పర్పస్ కింద యూజ్ చేయొచ్చు యాక్చువల్లీ.
గిఫ్ట్ పర్పస్ యూజ్ చేస్తారు.
ఓకే, ఇదేంటిదన్నా?
అదే అన్న ఇందాక చూపెట్టాం కదా పికాక్లో అది వెరైటీ అన్న, వెరైటీ అది ఒక వెరైటీ.
సో ఈ పికాక్లో ఇదొక వెరైటీ, ఇదొక వెరైటీ, ఇదొక వెరైటీ. ఓకే, వీటి కాస్ట్ ఎంత ఉంటుందన్న?
Cost four hundred five hundred అలా ఉంటుంది.
difference ఎంత? ఓకే ఓకే సత్యబాబు గారు, మన దగ్గర హ్యాంగింగ్ ప్లాంట్స్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి కదా యాక్చువల్లీ.
బాగా ఎక్కువగా ఉన్నాయన్న.
ఏంటి ఇవి?
అది స్పైడర్ అన్న,
రెగ్యులర్ గా ఇవి నేను రెగ్యులర్ గా చూసాను కదా, ఇది కొంచెం వెరైటీ కనిపిస్తుంది.
అది రెగ్యులర్ వెరైటీ అన్న. ఆ రెగ్యులర్ అన్న.
రెగ్యులరేనా? ఓకే, నేను చూసున్నాను.
మన దగ్గర ఒక పదిహేను రకాల హ్యాంగింగ్స్ వెరైటీ ఉన్నాయి. దీంట్లో స్పైడర్ అనేది, స్పైడర్ మనకి టేబుల్ రోజ్ సంబంధించిన వెరైటీస్ కూడా ఉన్నాయన్న.
ఇది స్పైడరా? ఓకే,
ఒక మూడు నాలుగు ఇవన్నీ ఇండోర్ వెరైటీ వస్తాయి.
ఎస్, ఇవన్నీ ఇండోరే.
మొత్తం మన దగ్గర మనీ ప్లాంట్లో మూడు రకాల వెరైటీ హ్యాంగింగ్లో, మొత్తం రెడ్ వైన్ అని చాలా పదిహేను రకాల వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే ఓకే
ఒకసారి చూడొచ్చు మీరు అన్ని హ్యాంగింగ్స్ అన్ని మొత్తం మన దగ్గర
ఎస్ అన్న, ఇప్పుడు వీటిని ఇప్పుడు ఇట్లా కట్ చేసి పక్కన పెడితే వస్తుంది కదా, ఇవి వస్తాయి కదా.
వస్తాయి అన్న, వస్తాయి వస్తాయి.
సో ఎంత ఉన్నాయి అన్న హ్యాంగింగ్ మన దగ్గర వచ్చేసి స్టార్టింగ్ నుంచి one fifty rupees.
వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది అన్న. Starting one fifty rupees నుంచి ఉంటుంది అన్న, టూ ఫిఫ్టీ వరకు ఉంటుంది.
Okay, టూ ఫిఫ్టీ వరకు ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఇవి చూసుకుంటే ఇదేంటన్నా, ఇదే మరి
ఇది కొంచెం మనిస్టి మోస్టిక్ టైప్ ఉంటుంది అన్న, ఇది మోస్టిక్ అంటారు.
మోస్ట్లీ.
ఆ మోస్టిక్ కొంచెం ఆఫీస్ పర్పస్ మనకి తక్కువ కాస్ట్లో మన టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ రేంజ్లో ఇవి కొంచెం పెద్దగా ఉంటాయి.
ఓకే,
ఆఫీసులో అవి పెడితే బాగుంటాయి.
ఆఫీస్లో పెడతాను. ఇది వచ్చేసి మనీ ప్లాంట్ కదా.
మోస్టిక్ మన దగ్గర మనీ ప్లాంట్ కాదన్న, మనీ ప్లాంట్ లాగా ఉంటుంది.
ఓకే, నిజంగా చూడడానికి మనీ ప్లాంట్ లా ఉంది.
మనీ ప్లాంట్ దీంట్లో గ్రీన్ ఉంటుంది, గోల్డ్ ఉంటుంది.
ఎస్,
మనకి మనీ ప్లాంట్ అయితే ఎదురుంది. ఇవి మా దగ్గర ఒక టెన్, ఇవి కూడా ఒక టెన్ వెరైటీస్ ఉన్నాయన్న మా దగ్గర.
ఓకే, ఇది అయితే మనీ ప్లాంట్ కాదు ఇప్పుడైతే.
మనీ ప్లాంట్ కాదు, మనీ ప్లాంట్ లాగా ఉంటుంది, మనీ ప్లాంట్ కాదు. ఇవి కూడా మా దగ్గర ఒక టెన్ వెరైటీస్ ఉన్నాయి.
ఓకే, ఎంత అన్న ఇవెంత?
అది టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ వరకు ఉంటాయి అన్న.
ఓకే, వీటికి వాటరింగ్ ఎట్లా ఇస్తారన్న?
వాటరింగ్ అంతా ఇది ఇండోర్ టైప్ వస్తుంది.
రెగ్యులర్గా ఇక two three.
ఒక two days three days, rainy season అయితే ఫోర్ డేస్ కూడా పోయక్కర్లేదు.
ఓకే ఓకే సత్యబాబు గారు, ఏంటి ఇదేం వెరైటీ?
ఇది వచ్చి ఫిడెల్ లీఫ్ అంటారన్న.
లీఫ్ చాలా పెద్దగా ఉంది. ఓకే,
మనకి కొంచెం సెమీ షేడ్ రావాలి, ఫుల్ ఇండోర్ రాదు. ఇది ఇండోర్ రాదు, ఎట్టి పరిస్థితులు ఇండోర్ పడితే ఖరాబ్ అవుతుంది మొక్క.
ఫుల్ ఇండోర్ రాదు. ఓకే,
మనకి లైట్గా ఎండ వస్తే బాగుంటది.
సన్లైట్ కూడా పడాలంటారు, పక్కా పడాలి.
ఆ సన్లైట్ పక్క పడాలన్న దీంట్లో. మనం ఏదో ఇండోర్ అని చెప్పి అమ్మేసాం అనుకో కస్టమర్కి, వాళ్ళు ఇబ్బంది పడతారన్న, మళ్ళీ మన నర్సింగ్ ఇంకోసారి రారు.
మామూలుగా ఎంత ఎంత పర్సెంటేజ్ పడాలంటారు సన్లైట్ దీనికి?
దీనికి ఒక twenty twenty five percent sunlight పడితే మొక్క మంచి గ్రోత్ ఉంటుంది, హెల్తీగా ఉంటుంది అన్న, బాగుంటుంది.
ఓకే, ఎంత ఎంత సైజ్ ఎంత వరకు పెరుగుతుంది ఇది?
దీన్ని ఎంత కావాలో మనం పది ఫీట్లు ట్వంటీ ఫీట్స్ అన్న పెరుగుతుంది. దీని దీని లైఫ్ మంచి లైఫ్ ఉంటుంది అన్న దీనికి.
పెట్టుకుని కట్ చేసేయచ్చు.
ఇది ఆవు కాస్ట్ వచ్చి ఇది చిన్న మొక్క కాబట్టి పదమూడు ప్యాకెట్ వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఇది One fifty.
ఓకే, కాస్ట్ ఎంత పడుతుందన్న? వన్ ఫిఫ్టీ.
ఇది ఏమో విక్టోరియా ఫుల్ ఇండోర్ అన్న, ఇండోర్ వస్తుంది, మంచి నెంబర్ వన్గా మంచి లుక్ ఉంటుంది, బాగా అంత బాగా లైఫ్ ఎక్కువ ఉంటుంది అన్న.
ఇది విక్టోరియా, ఇది ఫుల్ ఇండోర్ కదా. అవును.
మనీ ప్లాంట్ మనకి రెగ్యులర్ ప్రతి ఇంట్లో మ్యాక్సిమం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఇంట్లో మనీ ప్లాంట్ పెంచుతారన్న.
ఎస్ ఎస్, ఇది మనీ ప్లాంట్ నిజంగా చూడడానికి చాలా, ఇది మనీ ప్లాంట్ లో వేరే టైప్ అనుకుంటా కదా, లైట్ గ్రీన్ కనిపిస్తుంది, గోల్డ్.
అవునన్న, గోల్డ్ ఇది. ఎదరేమో గ్రీన్ ఉంది మనకి.
ఎస్, అది గ్రీన్.
దీంట్లో మళ్ళీ ఇంకో రెండు రకాలు ఉన్నాయి పక్కనే, మార్బుల్ టైపు.
ఓకే,
ఇదిగో ఒక్కసారి ఇలా చూడొచ్చు, ఇది మీకు కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది మార్బుల్ టైప్ అనేది.
ఎస్ అవును.